పశ్చాత్తాపడతా ఉన్నాడు. పశ్చాత్తాపడేటువంటి హృదయం ఎలాంటి తెలుసా? దేవుడు గొప్పవాడు అని చెప్పడానికి, ఆయన పరిశుద్ధుడు అని చెప్పడానికి ఇక్కడ ఎవరంటే యెషయా పశ్చాత్తాపడతా ఉన్నాడు. ఆయన చూసి పశ్చాత్తాపడుతున్నాడు. యెషయా లాంటి వాడే పశ్చాత్తాపడితే నీవు నేనెంత అండి? నీవు నేనెంత? నీ నీ బ్రతికెంత? నా బ్రతికెంత? ఏమన్నాడు తెలుసా? రెండో పశ్చాత్తాపం అంటున్నాడు కదా, చూడండి ఐదో వచనంలో, అయ్యో నేను నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించేవాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతికి యెహోవాకు నేను కన్నులారా చూచితిని అనుకొంటిని. ఏమన్నాడు తెలుసా? రెండోది అక్కడ అన్నాడు కదా, అయ్యా నువ్వు పరిశుద్ధుడివి అని అక్కడ క్షమాపణ అడుగుతా ఉన్నాడు. కన్ఫెషన్ ఒప్పుకుంటున్నాడు. రెండోది అన్నాడు కదా, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. ఒక యెషయా ప్రవక్త, ఒక యెషయా ప్రవక్త, దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి ప్రవక్తే నేను అపవిత్రమైన పెదవులు గలవాడినంటే నీవు నేను ఎలాంటి వాళ్ళం? అసలు అర్హులమేనా? అసలు మన బ్రతుకు అర్హతమైందేనా? అసలు పశ్చాత్తాపడుతున్నామా? అడుగుతున్నామా దేవుణ్ణి, అయ్యా నేను పాపినయ్యా, దుర్మార్గునయ్యా, దుష్టునయ్యా, అయ్యా నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని అయ్యా, నా నోరు ఎందుకు మంచిది కాదయ్యా అని యెషయా ప్రవక్తే మాట్లాడుతున్నప్పుడు, ఓ మనిషి నువ్వెందుకయ్యా నోరు తెరవు? నువ్వెందుకు నోరు తెరవు? దేన్ని చూసుకొని అహంకారం? ఏం చూసుకొని అహంకారం? దేవుడు అంటాడు కదా, ఈ రాత్రి వస్తే, ఈ రాత్రి దేవుడు వస్తే ఏం చేస్తాడు తెలుసా? ఏమవుతుందో తెలుసా? ఇదిగో ఆత్మీయ స్థితిలో బలంగా ఉన్నటువంటి పరిశుద్ధులు ఒక్కసారిగా లేపబడతారు, విడవబడతావు. విడవబడ్డ రోజు నెత్తి నోరు కొట్టుకున్న ఏ ఒక్కడు కూడా నిన్ను ఆలకించడు, ఏ వ్యక్తి కూడా నీ వైపు చూడడు. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే కిందున్న నువ్వు అఘోర స్థితిలో, బహు భయంకరమైన వేదన స్థితిలో, నీ బ్రతుకు బండలైపోయి చచ్చిపోయే స్థితిలో, నరకంలో కూలిపోయే స్థితిలో, దుర్మార్గమైన స్థితిలో ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుతావు? ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుతావు? జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రే దేవుడు అంటాడు కదా, యెషయా లాంటి ప్రవక్తే మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నా పెదవులు మంచివి కదయ్యా, నా పెదవులు మంచివి కదయ్యా, అపవిత్రమైన అయ్యా, తాకు నీ అగ్నితో నన్ను మండించయ్యా అని చెప్పి వేడుకుంటా ఉన్నాడు, పశ్చాత్తాపడతా ఉన్నాడు. ఒకవేళ ఆ పశ్చాత్తాపం ఈ రాత్రి నీలో వస్తే ప్రభు నడుకు, అయ్యా నువ్విచ్చిన స్వతంత్రాన్ని నేను నేనే నాశనం చేసుకున్నాను, నువ్విచ్చిన స్వతంత్రాన్ని నేనే నా కళ్ళారా నేనే నాశనం చేసుకున్నాను అయ్యా, జ్ఞాపకం చేసుకుంటావు ప్రభా, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకుంటావా తండ్రి అని నువ్వు ప్రభు దగ్గర మోకరిల్లో, ఆయన దగ్గర మోకరిల్లో. ఇది మంచి సమయము, ఇది మంచి తరుణం. ప్రభు యొక్క రాకడ బహు సమీపంగా ఉందని మనకి గుర్తులు తెలియజేస్తూ ఉన్నాయి. ఆఖరి దినాలు, అపాయకరమైన దినాలు, అంత్య దినాల్లో.